ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మకర రాశి ఫలితాలు.
ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం కొంత వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. ఊరు కానీ గృహం కానీ మారవలసిన పరిస్థితిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అధిక ధనయోగాలు ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలతలు పెరుగుతాయి.
అన్ని విధాలా మంచి జరుగుతుంది.
చదువులు పూర్తి చేసి ఖాళీగా ఉంటున్న వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి. అన్ని రంగాలలో విజయం ఉంటుంది.
విలాసవంతమైన జీవితం, సుఖానుభవ జీవితం లభిస్తుంది.
ఎంతో కాలంగా ఉన్న కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి.
అన్ని సౌకర్యాలతో పాటు మంచి విలాసవంతమైన జీవితం గడుపుతారు.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.